విజయ్ న్యూస్కి స్వాగతం. ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో భారత ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ క్రికెట్ టెస్ట్ మ్యాచ్ మూడవ రోజు ఆటలో భారత క్రికెట్ జట్టు తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూనే ఉంది. మొదటి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ జట్టును నాలుగు వందల ఏడు పరుగులకు ఆలౌట్ చేయడం ద్వారా భారత జట్టుకు నూట ఎనభై పరుగుల ఆధిక్యం లభించింది. అద్భుతంగా బౌలింగ్ చేసిన సిరాజ్ ఏకంగా ఆరు వికెట్లు పడగొట్టగా ఆకాష్ దీప్ నాలుగు వికెట్లు తీసుకున్నాడు. అయితే ఇంగ్లాండ్ జట్టులో బ్రూక్ మరియు స్మిత్ జోడీ ఆరో వికెట్కు అత్యంత విలువైన మూడు వందల మూడు పరుగుల భాగస్వామ్యాన్ని అందించి జట్టును ఆదుకున్నారు. హారీ బ్రూక్ నూట యాభై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. బ్రూక్ మరియు స్మిత్ జోడీ ప్రమాదకరంగా పరిణమిస్తున్న దశలో ఆకాష్ దీప్ బ్రూక్ని పెవిలియన్కి పంపడంతో అతి తక్కువ పరుగులకే మిగిలిన వికెట్లను కోల్పోయి ఇంగ్లాండ్ జట్టు ఆలౌట్ అయ్యింది. స్మిత్ నూట ఎనభై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా ఉన్నాడు. అయితే భారత బౌలర్లలో సిరాజ్ మరియు ఆకాష్ దీప్ బౌలింగ్ విభాగాన్ని ముందుండి నడిపించగా ప్రసిద్ కృష్ణ మాత్రం దారుణంగా ఫెయిల్ అయ్యాడు. ఒకే ఓవర్లో ఇరవై మూడు పరుగులు ఇచ్చి ఏమాత్రం ప్రభావం చూపలేకపోయాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మన్లో ఆరుగురు డకౌట్ కావడం విశేషం. ఇంగ్లాండ్ జట్టు ఆలౌట్ కావడంతో భారత జట్టు తమ రెండవ ఇన్నింగ్స్ ప్రారంభించింది. మూడవ రోజు ఆట ముగిసే సమయానికి భారత జట్టు ఒక వికెట్ నష్టానికి అరవై నాలుగు పరుగులు చేసింది. దీనితో ఇప్పటికే రెండు వందల నలభై నాలుగు పరుగుల ఆధిక్యంలో కొనసాగుతోంది భారత జట్టు. సంక్షిప్తంగా స్కోరు వివరాలు ఇలా ఉన్నాయి. భారత్ మొదటి ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌట్ మరియు రెండవ ఇన్నింగ్స్లో ఒక వికెట్ నష్టానికి అరవై నాలుగు పరుగులు. ఇంగ్లాండ్ జట్టు మొదటి ఇన్నింగ్స్లో నాలుగు వందల ఏడు పరుగులకు ఆలౌట్. మరిన్ని క్రీడా వార్తల కొరకు చూస్తూనే ఉండండి vijay news telugu.